హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఆధార్ కార్డు ఉన్నవారికి అదిరిపోయే శుభవార్త రావడం జరిగింది. ఆ శుభవార్త ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఆధార్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా పిల్లలకు సంబంధించిన ఒక శుభవార్తని ప్రభుత్వం ప్రకటించింది. ఆ శుభవార్త ఏమిటంటే, 5 సంవత్సరాల నుండి 17 సంవత్సరాల మధ్య వయసున్న పిల్లల కోసం ఆధార్ బయోమెట్రిక్ అప్డేట్ సేవను కేంద్ర ఎలక్ట్రానిక్ అండ్ IT శాఖ ఒక ఏడాది పాటు ఉచితంగా అందిస్తుంది. ఈ ఉచిత సేవ ద్వారా దేశవ్యాప్తంగా 6 కోట్లకు పైగా పిల్లలకు ప్రయోజనం కలుగుతుందని అధికారికంగా తెలిపారు. ప్రస్తుతం 5 సంవత్సరాల లోపు పిల్లలకు ఆధార్ నమోదు సమయంలో వేలు ముద్రలు, కనుపాప గుర్తింపులు తీసుకోరు. అందువల్ల పిల్లలు 5 సంవత్సరాలు నిండిన తర్వాత ఒకసారి, 15 సంవత్సరాలు వచ్చిన తర్వాత మరోసారి బయోమెట్రిక్ అప్డేటు తప్పనిసరిగా చేయించుకోవాలి. ఈ ఉచిత సేవ కాలం పూర్తయ్యాక అప్డేట్ చేయించుకోవడానికి 125 రూపాయల ఛార్జ్ ఉంటుంది. కాబట్టి ఫ్రీ పీరియడ్లోనే చేసుకోవడం మంచిది. బయోమెట్రిక్ అప్డేట్ చేయించుకోవడం వల్ల పాఠశాల అడ్మిషన్లు సులభంగా జరుగుతాయి. ఎంట్రన్స్ ఎగ్జామ్ రిజిస్ట్రేషను, స్కాలర్షిప్లు మరియు ప్రభుత్వ పథకాల ద్వారా వచ్చే డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్లు పొందడంలో ఎటువంటి ఇబ్బంది ఉండదు. సో దీనికి సంబంధించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా నేను వీడియో చేసి పోస్ట్ చేస్తాను. ఆ యొక్క అప్డేట్స్ మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మొత్తం ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.